శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 22వ భాగము. విశ్వామిత్రుని వెంట రామలక్ష్మణులు సరయూ నది దక్షిణ తీరం చేరారు. రామా అని విశ్వామిత్రుడు మధురంగా పిలిచాడు. వత్స, త్వరగా నదిలో ఆచమించి రా. ముహూర్తం వేళ మించిపోకుండా బల అతిబలలు ఉపదేశిస్తాను, స్వీకరించు. ఇవి దివ్యమంత్రాలు. వీటిని ఉపాసిస్తే నీకు శ్రమ ఉండదు, జ్వరం ఉండదు, రూపంలో మార్పు రాదు. నిద్రలో కూడా రాక్షసులు నిన్ను ఏమీ చెయ్యలేరు. బహుపరాక్రమంలో, బుద్ధి నిశ్చయంలో, కీర్తిలో నీకు సాటి వచ్చే వీరుడు ముల్లోకాలలోనూ ఉండడు. ఈ బల అతిబలలు సర్వజ్ఞానానికి తల్లులు. వీటిని పఠిస్తే మార్గాయాసము, క్షుత్పిపాసలు ఉండవు. ఇవి బ్రహ్మపుత్రికలు. నీకు ఉపదేశిస్తాను, నీవు అర్హుడవు. సమస్త సద్గుణాలు నీకు ఉన్నాయి. నిన్ను ఆశ్రయించి ఈ విద్యలు రాణిస్తాయి. త్వరపడు, సూర్యాస్తమం కాకముందే శుచి అయి వీటిని స్వీకరించు. రాముడు త్వర త్వరగా సరయూ నదిలో దిగి ఆచమించి శుచిగా వచ్చి ఆ విద్యలు స్వీకరించాడు. రామునిలో ఓ కొత్త కాంతి వెల్లివిరిసింది. శరత్కాల సూర్యునిలాగా ప్రకాశించాడు. మంత్రోపదేశం ఇచ్చిన గురువుకు చేయవలసిన ఉపచారాలన్నీ యథావిధిగా రామలక్ష్మణులు నిర్వహించారు. గడ్డి పరుచుకుని ముగ్గురు ఆ రాత్రికి అక్కడే విశ్రమించారు. తెల్లవారింది. తృణశయనం మీద నిద్రిస్తున్న రాకుమారులను చూశాడు విశ్వామిత్రుడు. కౌసల్యా సుప్రజ రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యనందన రామ, ప్రాతఃసంధ్య నడుస్తోంది, నిద్రలే. నరోత్తమ, దైవ సంబంధమైన ఆహ్నిక క్రియలు, సంధ్యావందనాలు నిర్వర్తించాలి కదా. మేలుకొలుపుతో రామలక్ష్మణులు నిద్ర లేచారు. స్నాన సంధ్యాదులు ముగించారు. ప్రయాణానికి సిద్ధమై మునికి నమస్కరించి నిలిచారు.
మార్గదర్శకుడిగా మహర్షి నడిచాడు. రామలక్ష్మణులు యథావిధిగా అనుసరించారు. అల్లంత దూరాన సరయూ సంగమ స్థానంలో గంగానది కనిపించింది. ఆ సమీపంలో ఒక ఆశ్రమం కనిపించింది. దానిని చూడగానే రామలక్ష్మణులకు అది ఎవరి ఆశ్రమమో ఏమిటో తెలుసుకోవాలని అనిపించింది. మహర్షిని అడిగారు. ముని చిరునవ్వుతో వివరించాడు. కందర్పుడు కాముడు అని ఒకడున్నాడు. అతను ఒకనాడు ఇక్కడ తపస్సు చేసుకుంటున్న శివుని మీద దుర్బుద్ధితో విజృంభించాడు. శివుడు హూంకరించాడు. నేత్రాగ్నిని వెదజల్లాడు. మన్మధుని శరీరాంగాలు ప్రశిథిలమైపోయాయి. అప్పటి నుంచి అనంగుడయ్యాడు. ఆ కారణంగా ఈ ప్రదేశాన్ని అంగదేశం అంటారు. ఇది అప్పటి పరమశివుని ఆశ్రమం. ఇప్పుడు ఎవరో శిష్యులు ఉంటున్నారు. వీరు ధర్మపరులు, పాపరహితులును. శుభదర్శన రామా, ఇరువైపులా పవిత్ర నదులు. ఈ రాత్రికి ఈ నడుమ భాగాన విశ్రమిద్దాం. రేపు నదిని దాటుదాం. ఆ ఆశ్రమ మునీశ్వరుల సాయంతో గంగాతీరం దాటుతున్నారు. నది మధ్యలో పెద్ద ఘోష వినపడింది. ఈ శబ్దం ఏమని రాముడు ప్రశ్నించాడు. రామా, కైలాస శిఖరం మీద మానస సరస్సు ఉంది. దానిని బ్రహ్మదేవుడు మనస్సుతో నిర్మించాడు. అందుకని అది మానస సరస్సు అయ్యింది. దాని నుంచి జారిన నది మీ అయోధ్యకు చుట్టూ ప్రవహిస్తోంది. సరస్సు నుంచి జారినది కాబట్టి దానికి సరయువు అని పేరు ఏర్పడింది. ఆ సరయూ నది ఇక్కడ గంగానదిలో కలుస్తోంది. అదే ఆ హోరు. ఈ నదీ సంగమ స్థలానికి నియతితో నమస్కరించు. ఇరువురు నమస్కరించారు. నది దక్షిణ తీరానికి చేరారు. ఓ దట్టమైన అడవి. అందులోకి ప్రవేశించారు. రాముడు ఆశ్చర్యంతో ప్రశ్నించాడు. ఏమి ఈ దట్టమైన అడవి? అనేక రకాల పక్షులు, కీచురాళ్ళు, సింహ శార్దూల క్రూర మృగాలు అరుపులు. విశ్వామిత్ర మహర్షి సమాధానం చెప్తున్నాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.